మార్పు చెందినవాడే మనిషి అని నేను పదే పదే చెప్తుంటాను. నేను మీ జఫా rakesh master. ఈరోజు నాతో మాట్లాడడానికి వైసీపీ ఫైర్ బ్రాండ్ Symala నాతో ఉంది. Hello Shyamala.
Hello master.
ఏమిటి మీ డైమండ్ రాణికి సపోర్ట్ చేస్తూ వీడియోల మీద వీడియోలు పెట్టి ఓవర్ యాక్షన్ చేస్తున్నావు?
నా తోటి మహిళా నాయకురాల్ని నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే చూస్తూ ఊరుకోమంటారా? అందుకే రెచ్చిపోయా.
అరెరే పాపం ఆ డైమండ్కి నోట్లో నాలుక కూడా లేదే, అసలు ఎవరిని పల్లెత్తి మాట కూడా అనదే. ఆ డైమండ్కి అంత కష్టం వచ్చిందా? అరెరే ఎదిగో ఎవరికైనా చెప్తే నవ్వుతారు. అసలు ముందు మీ డైమండ్ రాణి నోటి గురించి తెలియని వారు ఎవరున్నారు?
ఆమె పవర్ఫుల్ లేడీ, ధైర్యంగా ఎవరినైనా తిడుతుంది, మగవాళ్ళ కన్నా ఎక్కువ రెచ్చిపోతుంది, మా జలగన్న కోసం ఏమైనా చేస్తుంది. అయితే మాత్రం ఆమె నోటికొచ్చినట్లు అంటారా?
ఇంతకే ఎవరన్నారు, ఏమన్నారు అది చెప్ప అంటే.
ఆ నగర ఎమ్మెల్యే నోటికొచ్చినట్లు పేలాడు. వ్యాంపుకి ఎక్కువ, హీరోయిన్కి తక్కువ. ఇలాగైనా మాస్టర్ ఆడవాళ్ళని పట్టుకుని మాట్లాడేది?
బహుశా ఆయన నీ సినిమాలు తక్కువ చూసి బయట నీ రికార్డింగ్ డ్యాన్సులు ఎక్కువ చూసుంటాడు. ఇంకేమన్నాడు?
నా నోటితో ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు.
అరే సిగ్గులేని మీ నోళ్ళకి నోటికొచ్చినట్లు వాగటం అలవాటేగా, ఏం పర్లేదు చెప్పు జటాపటారాణి.
2000కి ఏ పనైనా చేస్తుందని మార్కెట్లో టాక. అంటే ఆయన కూడా మార్కెట్లో ఉన్నాడా? ఆయన కూడా 2000కి ఏ పనైనా చేస్తున్నాడా? ఏం మాట్లాడుతున్నాడు ఆయన? ఆ డైమండ్ రాణి అంటే ఎందుకంత చిన్నతనం?
ఆయన కరెక్ట్గానే మాట్లాడాడు. మీరే ఆయన్ని గెలికి గబ్బు గబ్బు చేస్తున్నారని సోషల్ మీడియాలో కామెంట్స్ వస్తున్నాయిగా జఫారాణి.
అవన్నీ ఆ కూటమి వాళ్ళు చేసే కుట్రలు. అయినా సినిమా వాళ్ళు ఆ పార్టీలో లేరా? ఆ పార్టీ వ్యవస్థాపకుడు ఒక సినిమా నటుడు కాదా? మా ఐరన్ లెగ్ నన్ను మాట్లాడుతుంటే నాకు బాధ కలుగుతుంది.
మీ జలగన్నను ఇంప్రెస్ చేసి అసలు ఆ డైమండ్ రాణి ప్లేసును కబ్జా చేసి నువ్వు మార్కులు కొట్టేస్తున్నావని ఆ ఐరన్ టంగ్కి నీ మీద మంట ఉంది కదా, అది తగ్గించడానికి నువ్వు ఇలా నాటకాలు వేస్తున్నావని కూడా మీడియాలో వస్తున్నాయి, దానికేమంటావు?
ఇప్పుడు ఎవరి టాలెంట్ వారిది. ఆమె స్టైల్లో ఆమె మాట్లాడితే నా స్టైల్లో నేను మాట్లాడతా.
మీరిద్దరూ ఏం మాట్లాడినా బూతులేగా మాట్లాడేది, మగరాయిళ్ళలా రెచ్చిపోవడమేగా మీరు చేసేది. అవతల మనుషులను సూటిపోటి మాటలు మాట్లాడటం, మీ మీదకు రివర్స్ అయితే డిబేట్లు పెట్టి ఏడవడం, ఇదేగా మీరు చేస్తున్నది.
మాస్టారు, మీరు తప్పుగా మాట్లాడుతున్నారు.
చ నర్మయ్, ఆడవాళ్ళనే విషయాన్ని మర్చిపోయి పేటీఎం డబ్బులకి కకృతిపడి తప్పున్నా లేకపోయినా మీకొచ్చిన స్క్రిప్ట్ ప్రకారం బండ బూతులు తిడుతున్నారే, అసలు మీకు సిగ్గు అనిపించడం లేదా?
అంటే ఏంటి మీరు అనేది? మహిళలు రాజకీయాల్లోకి రాకూడదా? రాణించకూడదా? మా నోర్లు కొంచెం గట్టిగా ఉంటాయి, అంత మాత్రాన మమ్మల్ని తప్పు పడతారా?
తప్ప తప్పున్నారా? మహిళలు రాజకీయాలు చేయొద్దని ఎవరన్నారు? ఎంతోమంది మహిళలు హుందాతనంగా రాజకీయాలు చేసి ప్రధానమంత్రులుగా, రాష్ట్ర ముఖ్యమంత్రులుగా ఉన్న చరిత్రని ఎవరో మర్చిపోరు. కానీ రాజకీయాల్లో హుందాతనం మర్చిపోయి డబ్బే ప్రధానంగా చెక్కభజనే ధ్యేయంగా చేసే నీలాంటి ఆ డైమండ్ రాణి లాంటి ఆడోళ్ళని ప్రజలు క్షమించరు. మీ ఎదవ డ్రామాలతో చేసే యాక్టింగ్లకి సినిమాల్లో చప్పట్లు పడతాయేమో కానీ ఇక్కడ రాజకీయాల్లో తిట్లు పడతాయి.
మీరు మమ్మల్ని అర్థం చేసుకోవడం లేదు, మమ్మల్ని కించపరుస్తున్నారు. గౌరవించండి, మేము మహిళలమే.
మహిళా లోకానికి మచ్చ తీసుకొచ్చిన మీలాంటి వాళ్ళని ఈ జఫా క్షమించడు. ఆ మాటకొస్తే బుద్ధున్న వాడెవడూ క్షమించడు. ఆ శనీశ్వర్ గాడితో మీ ఏడుపులో ఓవర్ యాక్షన్ చూస్తుంటే ఒళ్ళు మండుతుంది. చెప్పినంత వరకు చాలే కానీ పోయి మీ జలగన్న ఇచ్చిన స్క్రిప్ట్ ప్రిపేర్ అవ్వు. నెక్స్ట్ ప్రెస్ మీట్కి పనిచేస్తుంది. ఎల్లా చూశారుగా, ఇది ఇవాల్టి మన షో. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై జవాన్, జై కిసాన్, జై భీమ్.